ఉదయం కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఎడపల్లి మండల కేంద్రంలో ఆరు అంశాలపై, కాంగ్రెస్ పార్టీ ఆరు అంశాలపై ప్రచారం చేయడం జరిగింది. ప్రచారంలో భాగంగా గడప గడపకు మేము వెళ్తూ ఆరు పథకాల గురించి వాళ్ళకు వివరిస్తూ ఉంటే విపరీతమైనటువంటి స్పందన వస్తుంది. ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేయడానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మా వెంట తరలి వస్తున్నారు. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తాం, మీ పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయని ప్రజలు వాళ్ళే మాకు వివరిస్తున్నారు. సుదర్శన్ రెడ్డి గారు ఈసారి బోధన్లో ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలుస్తారు. ఈ ఆయనతో ఉన్నటువంటి ఇద్దరు ప్రత్యర్థులు ఆయనకు ఏమాత్రం సాటి రారు. సుదర్శన్ రెడ్డి గారే ఈసారి ఖచ్చితంగా బ్రహ్మరథం పడతారు ప్రజలంతా. ఆయన భారీ మెజారిటీతో ఈసారి విజయం సాధించడం పక్కా. ఇది ప్రజలే చెప్తున్నారు. ఎడపల్లిలో మేము ఈరోజు వెళ్తూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ అంశాలు చాలా బాగున్నాయి, మీ పథకాలు చాలా బాగున్నాయని వాళ్ళే మాకు చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈసారి విజయం సాధిస్తుంది. సుదర్శన్ రెడ్డి గారు బోధన్లో భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!